హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి చామదుంపలు కూర అండి. ఇది చాలామంది అసలు చామదుంపలు అనేవి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే జిగురుగా ఉంటుంది అనేసి ఇష్టపడరు. కానీ చామదుంపల కూర అసలు జిగురు లేకుండా ఎలా ఉండాలి అనేది చిన్న టిప్పుతో వండొచ్చండి. ఈ టిప్పు తెలియక మనం ఏం చేస్తూ ఉంటామంటే మామూలుగా వండేస్తాం, అది కర్రీ అంతా కూడా జిగురు జిగురుగా ఉంటుంది. అలా కాకుండా ఈరోజు మంచి టిప్పుతో జిగురు లేకుండా వండేద్దాం. ఇక్కడ నేను చూసినట్టయితే మీడియం సైజు అంటే కొంచెం చిన్న సైజుల్లోనే తీసుకున్నానండి. చామదుంపలు తీసుకున్నాను. అరకిలో వరకు చామదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగానండి. నాలుగైదు సార్లు కడిగి ఈ విధంగా స్టవ్ మీద పెట్టి ఉడికించాను. ఇలా ఫోర్కు పెట్టినా కానీ లేదా గరిటతో తీసి చూసినా ఇలా ఫోర్కు దిగిందంటే చామదుంపలు ఉడికిపోయినట్టేనండి. లేదా గరిటతో తీసైనా నొక్కి చూసినా ఈ విధంగా చూడండి, ఈ విధంగా చూసినా కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఒలిచేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు వేసాను. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. ఇలా వేయించినట్టయితే అంటుకోదనమాట. ఇప్పుడు దీనిలో మనం ఒక నిమ్మరసం, ఒక చిన్న నిమ్మకాయ చెక్క ఒకటి పిండాను, సరిపోతుంది. హాఫ్ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కలిపేసి మొత్తం బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించినట్టయితే కలర్ అంతా చేంజ్ అయింది. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటాయి, జిగురు అనేది అస్సలు ఉండదనమాట. చూడండి, ఇప్పుడు మనం ఈ కర్రీకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి పెట్టాను, కొద్దిగా వెల్లుల్లి, పోపులు, ఒక రెండు టమాటోస్ కట్ చేసి పెట్టాను. అలాగే పచ్చిమిర్చి నాలుగు, రెండు ఎండుమిర్చి రెడీ చేసి పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం వెల్లుల్లి యాడ్ చేశాను ముందుగా, తర్వాత పోపులు వేసేసి కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పోపు వేగాలండి. ఈ పోపులు అక్కడక్కడ తగులుతూ ఉంటే కర్రీలో బాగుంటుంది అనమాట. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇదంతా కూడా కలిపేసుకోవాలండి. దాంతోపాటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసి ఇదంతా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత టమాటో కూడా యాడ్ చేసేసండి. ఇదంతా కలిపేసుకుని ఒక నిమిషం పాటు చక్కగా వదిలేస్తే చూడండి బాగా మగ్గిపోయిందనమాట. టమాటో ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, పసుపు కొంచెం యాడ్ చేశానండి. ముందుగా మనం సాల్ట్ పసుపు వేసి వేయించాం కాబట్టి దుంపలు ఇక్కడ కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా కలిపేసుకొని ఎండి కొబ్బరి పొడి వేసానండి. ఇది రుచినిస్తుంది, ఈ కర్రీలోకి బాగుంటుంది. చామదుంపల్లోకి ఎండి కొబ్బరి పొడి వేసినట్టయితే రుచిగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం కారం తినేవాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కలిపేసుకుని ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గ్లాసు వరకు పులుపు తీసండి, దీనిలో యాడ్ చేశాను. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఈ పులుసులో యాడ్ చేసేసండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి, సరిపోకపోయినట్టయితే కొంచెం యాడ్ చేసుకుంటే ఓకే. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా పులుసు పోసినప్పుడు మనం చింతపండు పులుపు వేసినప్పుడు కొద్దిగా బెల్లం యాడ్ చేసినట్టయితే లెవెల్ అవుతుందండి, మరీ పుల్లగా ఉండకుండా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడివేడిగా మనం కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. జిగురు అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కర్రీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.